Welcome back to my channel. ఈరోజైతే మేము మునగాకు పౌడర్ చేస్తున్నామండి. దానికోసం మునగాకు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, నువ్వులు, పుట్నాల పప్పు, కరివేపాకు, పల్లీలు, కొన్ని జీలకర్ర ఈ విధంగా తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం అవసరం లేదు. నార్మల్గా ఈ విధంగా ఒక్కదాని తర్వాత ఒకటి వేసుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మినపగుళ్ళు, పల్లీలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకుంటూ పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసుకొని మునగాకు మనం కడిగేసుకున్న తర్వాత అది కూడా ఆరబెట్టుకొని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నీ వేసి కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మునగాకు చాలా హెల్దీ అండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి అందరికీ చాలా హెల్దీ అండి. మనకు అన్నంలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, దోశలోకి, టిఫిన్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పౌడర్ రెడీ అండి. మా పిల్లలైతే దోశ, ఇడ్లీలోకి తింటారండి. Bye friends.